సమయం చాలా విలువైంది. వృధా చేసిన టైం ఇక తిరిగి రాదు. అందుకే సమయ పాలన చాలా అవసరమని చెప్తారు. అవతలి వాళ్ళు చెప్పిన టైంకు రాకపోతే తీవ్ర ఆగ్రహం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే తెలంగాణలో నల్గొండకు చెందిన ఇద్దరు మంత్రుల మధ్య చిచ్చు పెట్టింది. ఆ ఇద్దరు ఉత్త‌మ్ కుమార్ రెడ్డి, komatireddy Venkatareddy. ఉత్త‌మ్ కుమార్ రెడ్డి చెప్పిన టైంకి రాకపోవడం మరో మంత్రి komatireddy వెంకటరెడ్డికి ఆగ్రహం తెప్పించింది. దీంతో గంట పాటు ఎయిర్పోర్ట్లో ఎదురు చూసిన komatireddy వెంకటరెడ్డి తీవ్ర అసహనానికి గురై ఏకంగా పర్యటనే రద్దు చేసుకుని అలిగి వెళ్లిపోయారు. అసలేం జరిగిందంటే, మంత్రులు komatireddy వెంకటరెడ్డి, ఉత్త‌మ్ కుమార్ రెడ్డి, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో నాగార్జున సాగర్కు వెళ్లాలనుకున్నారు. 9 గంటలకంతా ఎయిర్పోర్ట్కు చేరుకోవాలని ముందే డిసైడ్ అయ్యారు. అయితే ఆ సమయానికి మంత్రులు komatireddy వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ చేరుకున్నారు. కానీ ఉత్త‌మ్ కుమార్ రెడ్డి మాత్రం రాలేదు. దీంతో గంట సేపు ఆయన కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. అయినప్పటికీ ఉత్త‌మ్ కుమార్ రెడ్డి ఎయిర్పోర్టుకు రాకపోవడంతో కోమటిరెడ్డి తీవ్ర అసహనానికి గురయ్యారు. అక్కడి నుంచి అలిగి వెళ్లిపోయారు. దీంతో komatireddy వెంకటరెడ్డి లేకుండానే ఆ ఇద్దరు మంత్రులు నాగార్జున సాగర్ ప్రాజెక్టు వద్దకెళ్లి గేట్లు ఎత్తి నీటిని వదిలారు. కోమటిరెడ్డి అలక రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. 9 గంటలకు రావాల్సి ఉన్న ఉత్త‌మ్ కుమార్ రెడ్డి మాత్రం తీరిగ్గా 10 గంటలకు వచ్చారు. అప్పటికే డ్యాం నిండిపోయింది. గేట్లపై నుంచి నీళ్లు పోతున్నాయి. వెయిట్ చేసి వెయిట్ చేసి కనీసం లేటుగా వస్తానన్న సమాచారం కూడా ఇవ్వలేదన్న అసహనంతో komatireddy వెంకటరెడ్డి తనకు వేరే పనులున్నాయని బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లిపోయారు. ఆయన వెళ్లిపోయిన తర్వాత ఉత్త‌మ్ కుమార్ రెడ్డి వచ్చారు. ఫోన్లకు స్పందించకపోవడం, అప్పటికే గేట్లు ఎత్తకపోతే నీళ్లు పైనుంచి దూకుతాయని, పరువు పోతుందని అధికారుల నుంచి సమాచారం రావడంతో ఉత్తమ్ వెళ్లి గేట్లు ఎత్తారు. అప్పటికే నీరు పైనుంచి పోతూనే ఉంది. ఉత్త‌మ్ కుమార్ రెడ్డి సమయపాలన పాటించకపోవడం వల్ల కోమటిరెడ్డి ఆ విషయంలో పర్ఫెక్ట్ గా ఉండడంతో సమస్య వచ్చింది. ఉత్త‌మ్ కుమార్ రెడ్డి సమయపాలన గురించి కాంగ్రెస్ లో చాలా సెటైర్లు వినిపిస్తూ ఉంటాయి. ఇక తాజాగా నాగార్జున సాగర్ పర్యటన సమయంలోనూ అలాగే లేటుగా రావడం మాత్రం కోమటిరెడ్డికి తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఈ ఘటన ఈ ఇద్దరు మంత్రుల మధ్య పెద్ద టైం బాంబే పేల్చిందంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.